ద్రాక్షవల్లితో నన్ను అంటగాటి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం.
కళ్ళు మూసుకొని స్తుతిద్దాం.
హల్లెలూయా.
స్తోత్రం, గ్లోరీ.
జ్యోతిర్మయుడా, వ్యవసాయదారుడా, నన్ను నీ తోటలో నాటుకున్నావు, నన్ను నీ తోటలో నాటుకున్నా నా వ్యవసాయదారుడవు నీవే అని, నన్ను ఫలింపచేసే దేవుడవు నీవే అని అతిశయము కలిగి ఆ దేవా నీలోనే ఫలించాలని, ఫలింపచేసే దేవుడవు నీవే అని అతిశయము కలిగి నీ దగ్గరికి వచ్చానయ్యా.
ఇజలా బర మందల కర్లియో దేవా అయ్యా స్తోత్రము దేవా. ఆమేన్ ఆమేన్ ఆమేన్.
నీ యందు అతిశయము కలిగిన వారిని ఎవరిని కూడా సిగ్గుపడనీలేదు.
అయ్యా
ఈ రాత్రి ఆరాధిస్తున్నా నీ పిల్లలమైన మమ్ములను, అతిశయము కలిగి ఆరాధిస్తూ స్తుతిస్తున్న మమ్ములను సిగ్గుపడనీయద్దు, సిగ్గుపడనీయద్దు.
దేవా అవును ప్రభువా. అయ్యా
నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక చారపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే. స్తుతి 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 స్తుతి. స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే. ఆత్మలో అనుక్షణం నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే. నీవే
నీకు స్తోత్రాలు.
నీవే
హల్లెలూయా ప్రభు.
స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం.
స్తోత్రం.
దేవా, దేవా, స్తోత్రం.
ఆరాధన,
యేసయ్యా, నీవే నన్ను నీ తోటలో నాటిన వాడవు నీవే. నన్ను నీ చేతుల్లోనికి తీసుకొని నీకు ఇష్టమైన పాత్రగా నన్ను మలచిన వాడవు నీవే.
స్తోత్రం.
నా పరమ కొమ్మరి నీవే, నా పరలోకపు తండ్రివి నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా రక్షణ నీవే, నా రక్షణ నీవే, నా విమోచన నీవే. యేసయ్యా, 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 యేసయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆత్మదేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. శక్తినంతా కూడా కూడగొడుదాం. శక్తినంతా కూడా కూడగొట్టుకొని బలముగా బలముగా స్తుతిద్దాం. యేసయ్యా.
హల్లెలూయా.
అదిగో అదిగో, నిన్ను సృష్టించిన వాడు, నిన్ను నన్ను చేసిన పరమ కుమ్మరి, నిన్ను నన్ను తన తోటలో నాటిన వ్యవసాయదారుడు మన మధ్య సంచరిస్తున్నాడు, మన మధ్య సంచరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, శక్తితో నింపుతున్నాడు, నిన్ను ఫలింప చేయబోతున్నాడు, నిన్ను ఫలింప చేయబోతున్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధుడానికి స్తోత్రం.
నీవే, నీవే యేసయ్యా, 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 యేసయ్యా,
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, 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 యేసయ్యా.
మహిమ, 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 మహిమ నీకే ప్రభువా.
స్తుతించు.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసునామము శక్తి కలిగినది, యేసునామము బలమైనది, యేసునామము అపవాది దుర్గములను పడగొట్టగలిగినది, యేసునామము ఉన్నతమైన కార్యాలు జరిగిస్తున్నది.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
భాషలతో స్తుతించగలిగిన వారు స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి.
హల్లెలూయా, హల్లెలూయా.
అభిషేకము పొందుకోవాలని దేవుని శక్తి నిన్ను ఆవరిస్తున్నది. యేసయ్యా, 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 యేసయ్యా.
నీవే నా నీవే నా ఆరాధన నీకే.
యేసులో, యేసు నామములో ఉన్న శక్తి ఇప్పుడే ఇప్పుడే కుమ్మరించబడుతుంది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
జీసస్, జీసస్, యేసు నామములో, యేసు నామములో బలమైన కార్యములు, బలమైన కార్యములు జరుగునుగాక.
రికాందలమాల రికాలరియో.
యేసు నామములో అద్భుతాలు జరుగుతున్నాయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు నామములో బలహీనతలు తొలగిపోతున్నాయి.
అయ్యా నీకు స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తోత్రం, జ్యోతిర్మయుడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు నామములో, యేసు నామములో స్వస్థతలు జరుగుతున్నాయి. స్తుతించండి. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, మహిమ, మహిమ నీకే, నీకే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యా.
My Lord Jesus, కర్తవే నీకు స్తోత్రాలు.
స్తోత్రం.
నా అతిశయము నీవే, నీవే, నీవే. అబ్రహాముకు అతిశయము నీవే. పిలిచిన దేవుడు అయిన నీ వైపు చూశాడు. నీ యందు అతిశయము కలిగి అడుగులు వేశాడు. నీ యందు అతిశయము కలిగి అడుగులు వేసిన అబ్రహామును గొప్పగా ఆశీర్వదించిన దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన నీవు కూడా అతిశయించి, నీవు కూడా అతిశయించు, స్తుతించు, స్తుతించు, స్తుతించు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన దైవజనుడు దానియేలును ప్రార్థనలు నడిపిస్తాడు. నీవే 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 యేసయ్యా.
Praise the Lord, praise the Lord,
స్తుతి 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 స్తుతి
praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి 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 స్తుతి.
మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన యేసయ్యా, నీ దయగలిగిన శ్రేష్టమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, గత నాలుగు దినాలు ప్రభువా మీరు నాయనా ఇక్కడుండి ప్రభు ఈ ప్రాంతాన్ని దీవెనకరంగా జరిగిస్తున్నందుకై వందనాలు.
ఆమేన్. స్తుతి
అయ్యా, మా ముందు మూడు దినాలు గడిచిపోయినాయి. ఈ నాలుగో దినమందు నీ దాసులను నిలబెట్టుకుంటున్నందుకై వందనాలు.
ప్రభువా, స్తోత్రం.
దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము.
స్తుతి స్తుతి
అయ్యా, ఇదిగో నాయన నీ దాసులు అయ్యా రాయపన్నకు అక్కకిచ్చినటువంటి భారాన్ని బట్టి వందనాలు. ఈ ప్రాంత వాసులకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి వందనాలు.
స్తుతి.
మా స్తుతి ఆరాధనలో మీరు ఉండి నడిపించినందుకై వందనాలు చెల్లిస్తున్నాము.
వందనాలయ్యా, వందనాలయ్యా.
అయా, స్తుతి నైవేద్యములను ప్రభా నీకు సమర్పిస్తుండగా మీరు మాత్రమే మహిమ పొంది మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వాదించమని, నీ నామానికి ఘనత, సాతానికి సిగ్గును కలిగించి అయా ఈ ప్రాంత వాసులకు ఆశీర్వాదమును అనుగ్రహించమని, నీ నామ ఘనత ప్రభావములు చెల్లినట్లు ఇక్కడున్న బిడ్డలను దీవించమని, ఇంకా రాబోతున్న వారిని మార్గ మధ్యలోని వారిని సకాలములో నడిపించండి. నీ దాసులు నిలబడి మాట్లాడుచుండగా రహస్యమైనటువంటి మర్మమైనటువంటి మాటలను విని గ్రహించుకొని తెలుసుకొని ఆశీర్వాదకరంగా ఉండుటకు మీరే కృప చూపించమని మా రక్షకుడైన యేసు ప్రభు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చోండి. ఈ రాత్రి దేవుడు మన మధ్య ఉన్నాడు అని నమ్మిన వాళ్ళు, దేవుని కార్యాలు మేము చూడగలిగామన్న వాళ్ళు బిగ్గరగా నోటితో స్తుతిస్తూ చేతులతో చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. నిజముగా దేవుడు ఈ స్తుతి ఆరాధనలో ఆయన నీ మధ్య సంచరిస్తున్నాడని నమ్మితే బిగ్గరగా మరొకసారి బిగ్గరగా నోటితో స్తోత్రాలు చెబుతూ చేతులతో చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ నా యేసుకే చెల్లును గాక. ఆమేన్. ప్రియులారా, సమకూర్చబడిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలే రెండు మాటలు చెప్పి సమయాన్ని దైవజనులకు అప్పగిస్తాను. ఎందుకంటే దేవుడు దైవజనులకి మరి అట్లా నడిపించాడు. దైవజనులు కోరుకున్న రీతిగా నాకు పది నిమిషాలు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను. అది దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణని. మరి ఇక తప్పదు. మీరు అనుకోవచ్చు, నీ మసిముఖం చూడటానికి మేము రాలేదు, మేమందరం కూడా మణిబాబు అన్నను చూసి వచ్చామని మీరు అంటారు. అలాగ వచ్చిన వాళ్ళందరూ కూడా గట్టిగా స్తోత్రం చెబుతాం. ఆహా, పర్వాలేదు, అయితే లైన్లోనే ఉన్నారు. మరి లైన్లో ఉన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి మరి. హల్లెలూయా. ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, ఎవరు నిలబడి మాట్లాడినా మాట్లాడించువాడు ఆయన. హల్లెలూయా. పసిపిల్లవాడిని నిల పసిపిల్లవాడిని కూడా కూడా మాట ఉంచి దేవుడు మాట్లాడతాడు. అవునా చెప్పండి, అవునా కదా? పసిపిల్లల నోట కూడా దేవుడు ఉండి మాట్లాడతాడు. కాబట్టి మాట్లాడే వ్యక్తి వంక మనం చూడకూడదు, కానీ ఆ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దేవుని వైపు మనం చూడాలి. Praise the lord. కాబట్టి చిన్న వాక్యం మనం మీకు పాంప్లెట్లు అందరి దగ్గర ఉన్నాయా? ఆ పాంప్లెట్ల పైన ఒక మాట రాశాం, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఉట్టిదా నిజమా? ఉన్న పాంప్లెట్లు ఉన్న వాళ్ళు చూపించండి, తెచ్చిన వాళ్ళు లేవు, అందరూ ఎటుకాలు పడేసి వచ్చారు. ఏడంటే కొన్ని బైబుల్ తెచ్చిన వాళ్ళు చూపించండి. బైబుల్ తెచ్చిన వాళ్ళు, బైబుల్ తెచ్చిన వాళ్ళు. పాపం పురుషులకు ఎవరికి బైబుల్ లేదు. ఏం చేస్తాం, మనకుంది సమాజం అట్ట. పెద్ద ఉన్న తెచ్చిన వాళ్ళు మరొకసారి పెద్ద చేతులు పైకి ఎత్తి చూద్దాం. తెచ్చిన వాళ్ళందరూ, బైబుల్ తెచ్చిన వాళ్ళందరూ హల్లెలూయా. ఇంకా బైబుల్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరి చేతుల్లో బైబుల్ ఉండును గాక. ఆమేన్. మరి రేపు చిత్తం అయితే మీ అందరికి బైబుల్ కూడా తీసుకొని వస్తాం. ఊరికనే కాదు, డబ్బులకే అది తక్కువ రేటుకి తీసుకుని వస్తాం. రైట్. అక్కడ రాయబడుతుంది యెషయా గ్రంథము అరవయో అధ్యాయం ఇరవయో వచనము రాయబడుతుంది. దయచేసి ఒకరు చదవండి. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. Praise the lord. నీ దుఃఖ దినములు సమాప్తమగును. నీ దుఃఖ దినములు ఇప్పుడు వరకు నీవు అనేకమైన వేదనలో, దుఃఖాలలో, సమస్యలలో, అనేకమైన పోరాటాలలో నలిగిపోయి ఉండొచ్చు. భౌతికంగా నువ్వు అనేకమైన పోరాటాలలో, సమస్యల్లో నలిగిపోయి ఉండొచ్చు. ఆత్మీయ స్థితిలో కూడా నీకు దుఃఖం అనేది కలుగుతూ ఉంది. ఆత్మీయ స్థితిలో నీకు కలుగుతున్న దుఃఖం ఏంటో తెలుసా? గత మూడు రోజులుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నరకం అనేది పాపం వల్ల వచ్చింది. పాపము లేని మనిషి ఎవడూ లేడో. పుట్టిన ప్రతి వ్యక్తి కూడా పాపములోనే పుట్టినవాడు. పుట్టిన వ్యక్తి పుట్టిన ప్రతి వ్యక్తికి జన్మ పాపం అనేది సంక్రమిస్తూనే వచ్చింది.
ఈ పాపం వల్ల వచ్చు జీతము నరకము. నువ్వు ఎన్నాళ్ళు బ్రతికినా, నువ్వు ఎన్నాళ్ళు జీవించినా, నీవు రక్షణ పొందుకొనకపోతే పాపం వల్ల వచ్చు జీతము నరకము. ఆ నరకము నుండి తప్పించిన వాడు నజరేయుడైన యేసు. ఆ నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏముంటాయి? ఏడుపును పళ్ళు కొరుకుతూ ఉన్నాయి. ఏడుపు అంటే ఏంటి? అది కూడా తెలియదమ్మా. వీడేదో పద్దాకులు ఏడుతున్నాడు, ఏమో దుఃఖపడుతున్నాడు పాస్టర్ గారు. సరేనమ్మా వెళ్ళి ఓదార్దాం అంటారు. దుఃఖపడుతున్నారు. ఆ దుఃఖం ఎందుకు వస్తుంది? ఆ బాధ ఎందుకు వస్తుంది? చేసిన పాపములు బట్టి. నీ పాపము నిన్ను నీడలాగా వెంటాడుతుంది. నీ పాపము నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నీ పాపము శాపముగా మారి నీ ఇంటిలో మొత్తాన్ని ఏలుతుంది. అందుకే ఈ సువార్త సభల ద్వారా ఈ ప్రాంత ప్రజల దుఃఖ దినములు నా దేవుడు తొలగింప చేస్తాడని ఐదు రోజులు సభలు ఏర్పాటు చేశాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాలుగో రోజు సభ జరుగుతుంది. ఈ ప్రాంగణములో మూడు రోజుల నుంచి మాటలు విన్నా మీరు. అబ్బా యేసురత్నం ముగిస్తున్న అన్నాలు పాట. ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే ఎంతకాలం నువ్వు దుఃఖ దినములో ఉంటావు? నువ్వు ఎంతకాలం బాధలో ఉంటావు? ఎంతకాలం నలిగిపోతూ ఉంటావు? ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన మనకు దుఃఖ దినాలు తొలగించి ఆనందకరమైనటువంటి కీర్తనలు సారీ యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయంలో పదో వచనములో రాయబడుతుంది. యెషయా గ్రంథము వచ్చేదరు, వారి తలల మీద నిత్య ఆనందము ఉండును, వారు ఆనందము గలవారై ఆనంద సంతోషము గలవారే వచ్చేదరు, దుఃఖమును నిట్టు నిట్టూర్పును ఎగిరిపోవును. నా దేవుడు ఈ స్థలములో వచ్చిన మీరందరూ దేవుణ్ణి వేడుకొని రక్షణ పొందుకుంటే నీకున్న దుఃఖము నిట్టూర్పు నా దేవుడు ఎగిరిపోవునట్లు చేయునుగాక. ఆమేన్. నువ్వు నమ్ము. ఏ ఆశతో ఈ ప్రాంగణంలో అడుగు పెట్టావో, ఏ ఆశతో ఈ ప్రాంగణంలోనికి అడుగు పెట్టావో, నా దేవుడు నీ దుఃఖమును తొలగించాలంటే ఈ రాత్రి నీవు నా దేవునికి నీ హృదయాన్ని అప్పగించాలి. హల్లెలూయా. నీ హృదయాన్ని యేసయ్యకు అప్పగిస్తే నీ దుఃఖ దినములన్నీ కూడా యేసు నామములో సమాప్తమై నువ్వు సంతోషంగా తిరిగి వెళతావు. రేపు సంతోషంగా అనేక మంది ఒక్కొక్కరు పది మందిని తీసుకురాగలుగుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి ప్రియులారా, మనం ఆ యొక్క పాంప్లెట్లో వేసాము, నీ దుఃఖ దినములు సమాప్తములు. ఒక మాట చదివి ప్రార్థన చేద్దాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయంలో ఒకటి నుంచి మూడో వచనం వరకు చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయం సీయోనుకు తిరిగి వచ్చిన వారు యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగనిన వారి వలె నుంటమే, మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరు కొరకు గొప్ప కార్యాలు చేసెనని అన్ని జనులు చెప్పుకొనసాగిరి. హల్లెలూయా, హల్లెలూయా. నిజం, నేను నమ్ముతున్నా. ప్రతి ఏటా మీరు ఇక్కడ కలుసుకుంటున్నారో, ప్రతి ఏటా ఇక్కడ కలుసుకుంటున్నటువంటి వారి కుటుంబాల్లో నా దేవుడు నిత్య ఆనందము ఉండునట్లుగా చేశాడో. నమ్మితే పెట్టి నమ్మితే బిగ్గరగా చప్పట్లు కొట్టు. చాలా కుటుంబాలు చూశాను. గత సంవత్సరం నమ్మూరు నుండి ఒక భార్యాభర్తలు వచ్చారు. ఆ సంవత్సరంలో, గత సంవత్సరంలో మొరపెట్టాం, దేవా గర్భఫలము లేని చెల్లెళ్ళు అనేక మంది వస్తున్నారు, నువ్వు కనికరము చూపు, వారు దుఃఖములో వస్తున్నారు, నువ్వు కృప చూపితే వారి గర్భాలు తెరవబడతాయి ప్రభు అని మొరపెట్టాం. దేవుడు మొర ఆలకించి ఆ బ్రదర్ ఈరోజు రాలేదు, నాకు మొన్న ఫోన్ చేసి చెప్పాడు. ఏంటయ్యా అలాగున్నారంటే, అన్న మాకు ప్రిన్సు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, అయితే పుట్టుకలోనే ఒక బాబు చనిపోయాడన్న, ఒక బాబు క్షేమంగా ఆరోగ్యం కలిగి ఉన్నాడు. ఇది మేము అక్కడికి వచ్చిన తర్వాత సభల్లో పాల్గొన్న తర్వాత దేవుడు చేసిన కార్యమని తెలియపరిచాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ బాబుకు రెండు నెలలు దాటిపోయినాయి. అంటే గత సంవత్సరంలో దేవుడు చేసిన మనం ప్రార్థన ఆలకించాడు. దుఃఖములో వచ్చిన వారి యొక్క ఆ బాధను, ఆ దుఃఖాన్నంతా కూడా దేవుడు తొలగింప చేశాడు. అదే రీతిగా ఈ రాత్రి కూడా నువ్వు నమ్ము, నీ దుఃఖ దినములన్నీ కూడా నా దేవుడు తొలగింప దయచేసి నీకు నిత్యము ఆనందము కలుగు చేయునుగాక. నీకు ఆనందం కలుగుడు చూసి అన్ని జనులు చెప్పుకుంటారు, ఈ అమ్మాయి బెతెస్దా ప్రార్థన మందిరంలో జరుగుతున్న సభలకు వెళ్ళి ఆశీర్వదించబడింది, నెమ్మది కలిగి ఉంది, ఆనందం కలిగి ఉంది. అమ్మాయి అమ్మాయి నేను కూడా ఆ మీటింగులకు వస్తానని మరుసటి ఏటా నీతో పాటు అనేక మంది వచ్చే రీతిగా వారి ఎదుట నా దేవుడు ఈ రాత్రి ఇక్కడ కూడుకున్న బిడ్డలందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. మూడో వచనం చదివితే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మీ పక్కన వాళ్ళకి చెప్పండి, యెహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతేమే. నువ్వు నమ్ము, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక, గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఇప్పుడే ఆయన గొప్ప కార్యాలు ప్రారంభించి ఉన్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రారంభించి ఉన్నాడు. దేవుని చిత్తం అయితే రేపే నువ్వు చెబుతావు, దేవా నీవే చెబుతావు రేపొద్దున, అయ్యగారు దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడని. అలాగా నా దేవుడు ఈ రాత్రి కూడి ఉన్న బిడ్డలందరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. మరి ప్రార్థన చేసి ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్య ఉన్నటువంటి దైవజనులు నాగేశ్వరరావు ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసి ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా యొక్క నాయన సమయాన్ని మీరు ఎంతగానో ప్రభా జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదకరంగా చేయబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ దుఃఖ దినములు మా ప్రభా మరి తొలగిపోతాయని మా ప్రభా మీరు మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రాలు. ఈ దాసుడు ఈ ప్రాంతంలో జరిగిస్తున్న పరిచర్య అంతటి కొరకై మీకు వందనాలు. ఎంతో భారముతో ప్రార్థనాపూర్వకంగా దేవా ఈ యొక్క మీటింగ్స్ అన్నింటిలో నాయనా మీరు నాయనా తండ్రి మీ దాసుని వాడుకుంటున్నందుకై స్తోత్రములు. గత మూడు దినాలు ఎంతగానో బహుబలంగా మీ దాసుని వాడుకున్నారు, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినం కూడా నాయనా మీ దాసుని మణిబాబుని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకొని రెండంతల ఆత్మచేత నింపి మా ప్రభువా, ఓ దేవా మాకు ఏ మాటలు అవసరమైనవో, ఈ గ్రామానికి ఏం ఆశీర్వాదకరంగా మీరు ఇవ్వబోతున్నారు, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డకు ఆశీర్వాదకరమైనటువంటి మాటలు దయచేయండి. రాత్రికాల సమయంలో ఎంతో మంది హృదయాలు దేవా మీకు సమర్పించుకున్నారు. దేవా ఈ దినము కూడా మీ గొప్ప కార్యాలు చేయండి. మీ దాసుని రెండంతల ఆత్మచేత నింపమని ప్రార్థిస్తున్నాను.